ఛావా విక్కీ కౌశల్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా, లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్ వచ్చిన ఛావా మూవీ భారీ హిట్ అవుతుంది. సోషల్ మీడియాలో ఒక మ్యాటర్ అయితే వైరల్ అయిపోతుంది. థియేటర్ నుంచి బయటకు వస్తూ ఫుల్ ఎమోషనల్గా ఏడుస్తున్నారంట. అదేవిధంగా ఇప్పటికీ 5 రోజులు కంప్లీట్ చేసుకున్న ఛావా మూవీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. Day 1 33.1 CR, day 2 39.3 CR, day 3 49.03 CR, day 4 24.1 CR, day 5 25.75 CR. Present Chhaava మూవీకి సంబంధించి డే 5 వరకు కలెక్షన్స్ ఇవేనండి. సో ప్రజెంట్ విక్కీ కౌశల్ హీరోగా వచ్చిన ఈ సినిమా టోటల్గా 171.28 CR అయితే కలెక్ట్ చేసింది 5 డేస్లో. సో ఇక విక్కీ కౌశల్కి వరుస విజయాలు అందుకుంటూ ఉన్నారు. సో నెక్స్ట్ వీడియో చేసే ముందు ఖచ్చితంగా మీరు ఈ వీడియో లైక్ చేయండి. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కొడుకు ఈ సినిమా చేశారంటే గుర్తుపెట్టుకోండి మరి.